అవకతవకల జరిగినటువంటి మీద విద్యార్థులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది కేసీఆర్ గారి పరిపాలనలో కూడా అవకతవకలు జరిగినటువంటి విషయాన్ని విద్యార్థులు ఇక్కడ చెప్పడం జరిగింది ఆనాడైనా ఈనాడైనా విద్యార్థులతో ఎప్పుడైనా వాళ్ళకు న్యాయం జరగాలనే కోరుకునే వాళ్ళం మేము తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థులకు తెచ్చుకున్నది తెలంగాణ యువకులకు ఉద్యోగాలు రావడానికి కోసం గేట్ బయట మీరే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు విద్యార్థులతో ఓపెన్ డిస్కషన్ కోసం ఇక్కడికి వచ్చినాం కానీ అది కూడా కాదంటే ఇక్కడ కాకపోతే కానీ హిమాన ఒకటే ఖచ్చితంగా ఖచ్చితంగా గ్రూప్ వన్ లో అక్రమాలు జరిగినాయన్నది ఇవాళ ప్రతి ఒక్కరు ఒప్పుకుంటున్నారు ప్రభుత్వానికి ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే మీరు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయండి మళ్ళీ రీఎగ్జామ్ పెట్టండి ఎందుకు పెడతలేరు ఎందుకోసం దాచిపెట్టుకుంటున్నారు ఒకవేళ అంతా న్యాయం ఉంటుంది అర్ధరాత్రి ఎందుకు ఇస్తున్నారు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్లలో కనీసం ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి ఛాలెంజ్ చేస్తున్నాడు మా పేపర్లు మేము ఇస్తాం మీరు ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నాయో వాళ్ళ పేపర్స్ ఈమని అడుగుతున్నారు ఎందుకు వెనక్కి ప్రభుత్వం ప్రతిభ ఉండి ధైర్యం ఉండి కరెక్ట్గా ఎగ్జామినేషన్ రాసినటువంటి విద్యార్థులు చేస్తుంటే ఎందుకోసం ప్రభుత్వం వెనకపోతా ఉంది మేము ఇవాళ కోరేది ఒకటే అర్హత లేని వారికి ఉద్యోగాలు రావడానికి వీలు లేదు ప్రత్యేకంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ని తుంగలో తొక్కి నాన్ లోకల్ పేరు చెప్పి ఎనిమిది మందర్థుల దగ్గర రాహుల్ గాంధీ వచ్చింది నేను రాహుల్ గాంధీ ఒకటే డిమాండ్ చేస్తున్నా మీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి కదా ఇవాళ ఇక్కడి నుంచి నిరుద్యోగులు మాట్లాడు వస్తాం ఏమో వదిలిపెడతాం అనుకుంటారేమో అక్కడ కూడా వచ్చి మీరు ఇక్కడ తెలంగాణ మీరు గొడవ చేశారు గేట్లోకి రానియలే గేట్లోకి లోకి రానిచ్చినాక లైబ్రరీలో పోనీయం అంటుండ్రు అంటే ఎట్లా జరిగేది ఎట్లా మాట్లాడేది ఇటువంటి అన్యాయం మళ్ళొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రేపు కూడా ఫిఫ్టీన్త్ రోజు మరి డివిజన్ బెంచ్ లో విచారణ ఉన్నది న్యాయమూర్తులు కూడా దయచేసి ఆలోచన చేయాలి నిరుద్యోగుల పట్ల ఏదైతే సింగిల్ జడ్జి బెంచ్ మంచి తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నా అన్నిటికన్నా దారుణం ఏంటంటే మరి తెలుగులో ఉద్యోగాలు రాసినటువంటి తెలుగులో పరీక్షలు రాసిన విద్యార్థులకి దారిలో పోలీసు వాళ్ళ పిల్లలు కూడా యాభై అరవై మంది ఉన్నారు మరి మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు మీ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తలేవు అటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రక్షిస్తూ ఉన్నారని పోలీసు మిత్రులను కూడా కోరుతా ఉన్నాను తెలుగు ఉర్దూ మీడియం రాసిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది వీటి మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన వస్తే ఇంకోటి లేదు ఇదివరకు ప్రభుత్వాలు ఇదివరకు ప్రభుత్వాలు అన్యాయం చేసినందుకే ప్రభుత్వాలు మారినాయి ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడదు జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామని చెప్పినారో అది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు యాభై వేలు పాత నోటిఫికేషన్లే మళ్ళీ ఇచ్చిండ్రు మరి కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు ఎందుకోసం అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నాం ఇది ఇక్కడితో వదిలిపెట్టబోము రేపు ఒకవేళ డివిజన్ బెంచ్లో మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీంకోర్టు వరకు కూడా నిరుద్యోగుల వెంట మేము నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని భేషజాలకు పోదు గ్రూప్ వన్ రద్దు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తాం ఒక్కొక్కటే మాట ఒక్క మాట ఒక్కటే మాట మాట మాట